కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూడండి. టూ కేజీస్ బోన్లెస్ చికెన్ తీసుకొని ఇందులో రాళ్ళ ఉప్పు వేసుకొని బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని వాటర్ అంతా తీసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ చికెన్ అంతా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు అండ్ కరివేపాకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలాలు యాడ్ చేద్దాం. ఇది వచ్చేసి ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు, గరం మసాలాలు. ఇక్కడ పది నిమ్మకాయలు రసం తీసుకొని ఇందులోకి ఇలా కలుపుకొని పూర్తిగా మసాలాలన్నీ చికెన్కి పట్టేలా ఇలా కలుపుకోవాలి. అంతే అండి, ఐదే ఐదు నిమిషాల్లో ఎంతో టేస్టీ అయిన చికెన్ పచ్చడి రెడీ అవుతుంది. మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.